నమస్తే. ముందుగా సెల్ ఫోన్ చూస్తున్న వారికి శుభవార్త. సెల్ ఫోన్లో మీరు రోజు ఏదైతే పని చేస్తున్నారో అదే పని చేసుకుంటూ డబ్బు సంపాదించుకునే అవకాశం. సెల్ ఫోన్లో మేము ఏమి పని చేయట్లేదు కదండి అనుకుంటున్నారు కాదు, మీరు రోజు చేసే పనేనండి. Social media, YouTube, Facebook, Instagram, ShareChat ఇలా చెప్పుకుంటూ వెళితే చాలానే ఉన్నాయి. వీటిలో కామెడీ రీల్స్ చూస్తూ, స్టోరీస్ చూస్తూ టైం పాస్ చేస్తుంటాం. మన ఖాళీ సమయంలో టైం పాస్ చేస్తుంటాం, అవునా? అదేవిధంగా ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకుంటుంటాం. ఫోన్ రీఛార్జ్, టీవీ రీఛార్జ్ ఇవన్నీ రోజు మనం ఫోన్లో చేస్తూనే ఉంటాం. ఈ వీడియోలు చూసినప్పుడు మీకు బాగా ఏదన్నా నచ్చితే మనకు తెలిసిన వారికి షేర్ కూడా చేస్తుంటాం, అవునా? ఇవి మీరు రోజు ప్రతి ఒక్కరూ చేస్తూనే ఉంటారు. ఈ పనులు చేస్తూ ఉంటే మీకు ఏమైనా ఆదాయం వచ్చిందా? మీకు ఎవరైనా డబ్బులు ఇస్తున్నారా? లేదు కదా.
ఇదే పని ఇక్కడ
చేస్తే డబ్బులు వస్తాయి. అయితే మీరు చేయడానికి రెడీగా ఉన్నారా? అయ్య బాబు, డబ్బులు వస్తున్నాయని చెబుతా ఉంటే మేము ఎందుకు ఆలస్యం చేస్తాము? ఇంకా చెప్తానండి, నేను లేటు చేస్తే మీరు నన్ను కొట్టేటట్టున్నారు. ప్లే స్టోర్కి వెళ్ళి ఫన్ అండ్ అర్న్ యాప్ను ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత రిజిస్టర్లోకి వెళ్ళండి. మీరు రిజిస్టర్ చేసుకోవడానికి ముందు ఈ వీడియో ఎవరైతే పంపించారో వారికి కాల్ చేయండి. వారు రెఫరల్ నంబర్ చెప్తారు. మీరు ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకొని రిజిస్ట్రేషన్ కావాలో వారు చెప్తారు. రిజిస్టర్ చేసుకోండి, వాళ్ళు మీకు రెఫరల్ నంబర్ ఇస్తారు. రెఫరల్ నంబర్ తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత 99 ప్లస్ GST అంటే 116 రూపాయల 82 పైసలు పే చేయండి. లైఫ్ టైం రీఛార్జ్గా ఉంటుంది. రీఛార్జ్ అయిన వెంటనే మీకు 10% welcome bonus వస్తుంది. పర్సెంట్ అనగా 9 రూపాయల 90 పైసలు మీకు రిటర్న్గా వచ్చేస్తుంది. అదేవిధంగా మీకన్నా ముందు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారో 20 మెంబర్స్ మీకు చేర్చబడతారు. 24 గంటల నుండి 48 గంటల్లో ఇంకొక 20 మెంబర్స్ యాడ్ అవుతారు. మొత్తం 40 మెంబర్స్. ఈ 40 మెంబర్స్ సంపాదించిన దానిలో మీకు 0.5% వస్తుంది. మీరు ఏమి పని చేసినా చేయకపోయినా లైఫ్ టైం వస్తుంది. ఇంకా ఇక్కడ మనకు లాసు లేదు కదా, ఆలస్యం ఎందుకు? మీకు తెలిసిన వారికి వాట్సాప్లో ఈ వీడియోను షేర్ చేయండి. అవును, షేర్ చేయమన్నారు కదా, నాకేంటి ఉపయోగం అనుకుంటున్నారు కదా. ఇలా నేను జీవితాంతం షేర్ చేసుకుంటూ వెళ్ళాలా?
లేదండి, కేవలం ఒక మీకు తెలిసిన ఐదుగురికి మాత్రమే మీరు షేర్ చేయాల్సి ఉంటుంది. ఈ ఐదుగురుని రీఛార్జ్ చేయించినచో వారి దగ్గర నుండి కూడా మీకు ఆదాయం వస్తుంది. ఇలా వారు కూడా మీరు చేసిన పని వాళ్ళు చేసినచో వారు ఒక్కొక్కరు ఐదైదుగురిని రెఫర్ చేసుకుంటూ వెళ్ళిపోతాయి. 10 వారాల్లో మీ టార్గెట్ కంప్లీట్ అయిపోతుందండి. 10 వారాల్లో మీకు వచ్చే ఆదాయం 2,46,00,465 రూపాయలు. అంటే దాదాపు 3 నెలలు. ఇది చిన్న అమౌంట్ అయితే కాదు కదండి. సింపుల్గా వారానికి ఐదుగురుని చేయండి చాలు. 10 వారాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత కేవలం మీరు వీడియోలు చూస్తే చాలండి. వీడియోలు చూసిన మీకు నెలకు 23,85,000 ఆదాయం పొందవచ్చు 10 లెవెల్స్ కంప్లీట్ చేసిన తర్వాత. అవునా, ఇది సాధ్యమేనా? ఇది సాధ్యమవుతుందా అనుకుంటున్నారు కదా? ఖచ్చితంగా సాధ్యమవుతుందండి. ప్రతి ఒక్కరూ షేర్ చాట్, ఫేస్బుక్ ఇలాంటి టైంపాస్ చేస్తూనే ఉన్నారు. అదే పని ఇక్కడ చేస్తే డబ్బులు వస్తున్నాయని తెలిస్తే ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించుకోవడానికి ముందుకు వస్తారు. మీ జీవితం మారిపోతా ఉంది. లేదండి, ఐదుగురిని నేను రెఫర్ చేశాను కానీ అది కొంతవరకే జరుగుతుంది, అందరూ ఐదైదుగురిని చేయట్లేదు అనుకుంటున్నారా? 100% సక్సెస్ అవుతే మీకు 2 కోట్ల చిల్లర వస్తుంది. లేదండి, 10% సక్సెస్ అయినచో 24,65,446 రూపాయలు వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో ఎవరైతే పంపిస్తున్నారో వారికి క్లియర్గా మాట్లాడుకోండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి.
కాల్ చేసి.
నమస్తే.